విశాఖ స్థానిక జీవీఎంసీ 31వ వార్డు లలితా కాలనీ శ్రీ గణేష్ మహారాజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం మహా అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలోని స్వామివారికి విశేష పూజలు, అర్చనలు వేకువజాము నుంచి నిర్వహించగా, మధ్యాహ్నం నుండి శ్రీ సిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా స్వామివారికి విశేష పూజల అనంతరం మధ్యాహ్నం నుండి అన్న సమారాధన కార్యక్రమం 3000 మందికి పైగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో భాగంగా అధ్యక్షులు వెంకన్న, గౌరవ అధ్యక్షులు రంగయ్య, మోహన్ రావు, సలహాదారు మూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్థానికంగా ఉన్నటువంటి వచ్చిన వారికి, వృద్ధులకు, పేదలకు, వికలాంగులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో స్వచ్ఛందంగా భక్తుల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ ఉత్సవ కమిటీ సభ్యులు మరియు లలితా కాలనీ వాస్తవ్యులు అందరం కలిసి శ్రీ గణేష్ నవరాత్రి మహోత్సవాలు చాలా బాగా జరుపుకున్నాము. అలాగే ఈ యొక్క 9 రోజులు మొదటి రోజు మేము శ్రీ లక్ష్మీ గణపతి హోమం, తరువాత 108 మందిచే కుంకుమ పూజ, తర్వాత మరియు గరిక పూజ అండ్ సంపెంగ పూల పూజ జరపడం జరిగినది. పిల్లలు గరిక పూజకి 110 మంది విచ్చేశారండి. అలాగే సంపెంగ పూజకి 108 మంది వచ్చారండి. కుంకుమ పూజకి కూడా 108 మంది వచ్చారు. కుంకుమ పూజకి శ్రీ గిరిధర్ గారు మాకు సహాయం చేశారు. గరికి మన సంపెంగ పూల పూజకి లక్ష్మీ ఉషా చక్రవర్తి గారు, గరిక పూజకి మన రాంప్రసాద్ గారి పిల్లలు రమణ గారు అండ్ సతీష్ గారు సహాయం చేశారండి. అలాగే మా విగ్రహదాత ఆర్కే ఫ్యామిలీ స్టోర్స్ తరపు నుంచి విగ్రహదాత చేశారండి. అన్ని విధాల దాన సహాయం చేశారండి. అలా ఈ కమిటీ సభ్యులందరికీను వీరందరూ కలిసి అందరూ దాన సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ 9 రోజుల కార్యక్రమాలు బాగా మేము జరపడం జరిగినది. అలాగే లాస్ట్ రోజు అన్నదానానికి 3000 మంది చిలుకు జరపడం జరుగుతుంది. అన్ని రకాల పిండి వంటలతో కలిపి అన్నదానం జరుగుతుందండి ఇక్కడ. అలాగే మాకు సహాయం చేసిన కమిటీ సభ్యులు మరియు కాలనీ వాసులందరికీ మా ధన్యవాదాలండి.
ఇక్కడ ఈ కమిటీ సభ్యులకు అలాగే కాలనీ వాసులకు అందరికీ నమస్కారం అండి. మేము శ్రీ గణేశ నవరాత్రులు నేటికి 17 సంవత్సరాల నుండి జరుపుకుంటున్నామండి.
చంద్రశేఖర్ గారు పంపించిన పైకి
అలాగే ఈ సంవత్సరం కూడా మా యొక్క కమిటీ సభ్యులు మరియు మా యొక్క లలితా కాలనీ వాస్తవ్యులు అందరం కలిపి సక్రమంగా ఈ యొక్క 9 రోజులు నవరాత్రులు జరుపుకొని
పైకి పైకి.
ఎక్కడ పెడుతుంది?
10వ రోజు అనుపు కూడా జరిపామండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ అన్నదాన కార్యక్రమానికి మస్తాన్ రావు అండి, భారతీయ వెడ్డింగ్ కార్డ్స్ రంగయ్య గారు తనయుడు, అలాగే శ్రీ లక్కీ మాల్ షాప్ అండి, వారు ధన సహాయంతో ఈరోజు 3000 పై మందికి అన్న సందర్భం జరుపుకుంటున్నాము. అలాగే పూజా కార్యక్రమం కూడా ప్రతి వారు ఇచ్చారు.
శేఖర్ గారు అంతా ఓకే కదా పైన?
మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, మా కమిటీ ప్రెసిడెంట్ గారు మాకు సంపంగి పువ్వుల పూజకి శ్రీమతి శ్రీనివాస్ అండ్ ఉషా గారు ధన సాయం చేశారు. అలాగే కుంకుమ పూజకి కూడా ఇంకొక వ్యక్తి ధన సాయం చేశారు, ఆయన పేరు చెప్పొద్దన్నారు. గరిక పూజకి లేట్ శ్రీ రాంప్రసాద్ గారు అబ్బాయి ఆయన పేరు ఈ నూనె డబ్బాలు అనేవి అవ్వచ్చు, రైస్ అవ్వచ్చు, ఏ ఏ మిగతా పప్పులు, పంచదార అన్నీ కూడా అందరు ధన సాయం.
కమిటీ తరపు నుంచి ఇవాళ మా లలితా కాలనీ పార్కులో గత 15 సంవత్సరాలుగా మేము ఇక్కడ గణేశులకి వేల వేల దండాలతో మేము కార్యక్రమాలు చేసుకుంటున్నామండి. 9 రోజులు నవరాత్రులు చాలా ఘన విజయంగా జరిగినాయి. ఈ సంవత్సరం మా యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరగడం జరిగింది. క్లైమేట్ కూడా అన్ని విధాలుగా సహాయపడి మాకు పార్కులో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము నిర్విఘ్నంగా పూర్తి చేయగలిగాము. ఈ సంవత్సరం మేము ఇవాళ ఈరోజు ఆదివారం నాడు ఘనంగా భక్తులందరికీ, లలితా కాలనీ వాసులందరికీ మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడాను మేము చాలా నిర్విఘ్నంగా దేవుని ప్రసాదం మేము ఇవాళ ఇచ్చుకుంటున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి మా వంతు సాయంగా మేము కమిటీ మెంబర్స్ అందరం కలిపి ఇక్కడ ఆర్గనైజ్ చేసి ప్రజలందరికీ కూడా దేవుని ప్రసాదము ఇవాళ మేము ఇచ్చుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నారా లత?
ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా జరుపుకోవడానికి మేము ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మా యొక్క ఈ గణేష్ నవరాత్రులకు ధన సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మా కమిటీ మెంబర్స్ తరపున 1000 నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఆ దేవుని
ఈ కుటుంబ సభ్యుల తరపున నేను మాట్లాడుతున్నానండి. ఈరోజు అన్న సంతర్పణ అంటే ఆదివారం. ఈరోజు మేమేంటంటే పెద్దలు, పిల్లలు, వృద్ధులు ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి, అంటే ఈ జనాన్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. 3000 పైకి చిలుకు ఉంటారు ఈ జనమంతా. అలాగే వినాయకుడు లడ్డు మాకు 7500కి వేలంపాట్లో వెళ్ళిందండి.
అందరూ వచ్చేయండి.
అలాగే ఆయన స్వామివారి శేషవస్త్రము 3700కి వెళ్ళింది.
శాశ్వత.
చాలా సంతోషంగా. అలాగే ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అమ్మా, చేతులు డస్ట్బిన్ లో కడగద్దు, బయట కడుక్కోండి. డస్ట్బిన్ ప్లేట్స్ గ్లాస్ వేయడానికి మాత్రమే, చేతులు కడుక్కుంది కాదు.
అలాగే 9 TV వాళ్ళకి ప్లస్ RTV వాళ్ళకి విచ్చేసి మా న్యూస్ కవర్ చేసినందుకు ధన్యవాదాలు.
దయచేసి గమనించగలరు.